హాయ్ అండి, welcome back to my channel. ఏంటంటే మేము సంగమేశ్వరుడి దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇది ఒక వారంలోపు తీసిన వీడియోలే. ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదు కదా, పెళ్లి వీడియోస్ ఉంటే పెట్టాను. ఫంక్షన్కి వెళ్ళాను అనమాట. ఫంక్షన్కి వెళ్తే సంగమేశ్వరుడి దగ్గర వాళ్ళు మా ఆడపడుచు వాళ్ళ మనమడికి పూజ చేయించారు. బాబు పుడితే బాబుకి పేరు పెట్టించారు. ఈయన స్వయంభు అంట, చూడండి దిమ్మె పైన నిలబెట్టారు. ఎప్పుడు పురాతనమైన గుడి అన్నమాట. ఈయనకి చాలా భూమి ఉందంట. అంటే ఉంటుంది ఏదైనా కానీ శివాలయానికి శివుని భూమి ఉంటుంది. కాకపోతే వాళ్ళకి ఎందుకు ఒక ఖాళీ ప్లేస్ చాలా ఉంది చుట్టూ మంచిగా. అదిగో మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి అమెరికా నుంచి వచ్చిందిలే. ఆ అమ్మాయి బాబుని తాకిచ్చు మాధవి అంటే తాకిస్తుంది అనమాట. అప్పుడే మేము దర్శనం చేసుకొని పూలు అవన్నీ పెట్టి తాకొచ్చు. స్వయంభూ అయితేనే శివుణ్ణి తాకొచ్చు అనమాట, మామూలుగా అయితే తాకనీయరు అనమాట. అయితే ఇంక ఇలా బయట పూజ అప్పుడే గుళ్ళోకి పోయి పూజ చేయించుకొని వచ్చారు వాళ్ళు. బయట కూర్చొని ఉన్నారు. మేము అందరం దర్శనం అప్పుడు దాకా అక్కడే పూజ చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఏంటంటే అందరిని చుట్టాలని పిలుచుకొని పూజ. ఇదిగో ఎక్కడైనా చూడు, శివుడికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు కదా, బయట నందీశ్వరుడు. బాగా చేస్తే భలే ఉంటుంది. కానీ గుడి వాళ్ళకి పొత్తులు పోక ఇంకా అక్కడే చేసుకుంటున్నారంట. ఒక్క ఊరికే, ఈగలపాటికి ఒక్క ఊరికే. ఇది అక్కడ బాబుకి పేరు పెట్టే కాడ కూర్చున్నారు. కూర్చొని పేరు పెట్టేశారు. మా వాళ్ళు ఊరు పక్కన గంగపాలెం అయితే ఇక్కడ పూజ చేయించుకున్నారు. ఎక్కడైనా శివాలయంలోని పూజ కూడా ఉందంట అబ్బాయికి, అందుకని పూజ చేయించుకున్నారు. మా ఆడపడుచు వాళ్ళు మనం అంటే కూతురు కొడుకు అనమాట. అందరు అక్షింతలు వేసి పిల్లోడికి అలా అనమాట. మేము అందరం వాళ్ళు లోపల గుళ్ళో నుంచి వచ్చి బయట కూర్చున్నారు. ముందు బయటే కూర్చున్నారు. గుళ్ళో పూజ కాసేపు ఉంటుంది అన్నమాట శివుని పక్కన. ఇలా జరిగిందనమాట. అయితే ఆ రోజు ఎండ ఉంది, మండిపోయిందనమాట. ఆ సెగ అంటే ఎడారిలో ఉంటుంది అనమాట. సంగమేశ్వర పక్కనే ఏమైనా మనం పూజలు చేయించుకోవాలంటే వెళ్ళొచ్చు. దర్శి పక్కనే ఎర్రవానపల్లి కాడ బాగుంది. ఇంక అయిపోయింది. లాస్ట్లో భోజనాలు బయట ప్రహరీ బయట పెట్టారు. లోపల పెళ్ళిళ్ళు పోయి అంతకుముందు వారం పెళ్ళి కూడా జరిగింది వాళ్ళ బంధువులదే, మా మరిది వాళ్ళ బంధువులు వాళ్ళ పిన్ని కొడుకుది. బయట భోజనాలు చేస్తున్నారు. చెట్లు ఉన్నాయి బాగా పెద్ద పెద్ద అదిగో చూడు, మొత్తం గుడి మొత్తం ప్రాంగణం.